గైస్ నమస్తే, అసలు నేను మీ మెకానిక్ జాబ్ని. సో మొత్తం నుంచి కొత్త వీడియో వచ్చేసాను. వీడియో చూస్తాను కదండి, Activa three G scooty lovers ఎవరు ఉంటే కనుక వీడియో లాస్ట్ వరకు చూడండి, అక్కడ స్కిప్ చేయమాకండి. ఈ బండి చూస్తాను కదండి, దీని గురించి ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అయితే నేను వీడియో అప్లోడ్ చేశాను. మనం ఫుల్ బోర్ చేయాలని చెప్పి రెండు వేల పదహారు త్రీ జీ యాక్టివా అండి. సో దీనికి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చూసి మీరు ఐటమ్ చూసి ఏందనేది వింతగా ఉంది, కొత్తగా ఉంది, దీని ఎన్వైర్న్మెంట్ అసలు దీని పనితనం ఏంటి అనుకుంటున్నారా? చూడండి ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను, ఒకసారి లాస్ట్ వరకు చూస్తే ట్రై చేయండి, ఓకేనా? ఈ బండి యాక్టివా త్రీ జీ అండి. బండి అయితే మనం ఫుల్ బోర్ చేయాలని చెప్పాము. ఆల్రెడీ బండి అయితే కంప్లీట్గా అయిపోయిందండి. నేను చాలాసార్లు చెప్తూనే ఉంటాను, మనం ఐదు వేలు పెట్టినా, పదివేలు పెట్టినా, పదిహేను వేలు పెట్టినా, పాతి వేలు పెట్టినా, ఎంత పెట్టినా సరే ఇంజిన్ కంప్లీట్ అయిపోయాక అసలు ఆయిల్ ఎక్కుతుందా లేదా దీని పరిస్థితిని చెక్ చేసుకోవాలి. నేను చూసారు కదండి, నేను ప్రతి బండి చెక్ చేసి చూస్తారు కదా, ఆ హోల్ కనపడుతుంది కదా, ఆ హోల్లో ఖచ్చితంగా అనేది ఆయిల్ అనేది ఎత్తాలండి. ఆయిల్ ఎత్తకపోతే ఏమైందంటే ఇంజిన్ అనేది అసలు ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్లు మళ్ళీ ఇంజిన్ అయితే సీజ్ అయిపోతే అది పెద్ద తలపోటు అండి, మామూలు తలపోటు కదా. అయితే నేనైతే సరే ఆయిల్ ఎత్తట్లేదు, దీని పరిస్థితి ఏంటి ఓకే అని చెప్పి నేనైతే ఫస్ట్ ఆల్ అయితే మన మ్యాగ్నెట్ వాడు తీసానండి. ఈ స్కూటీకి వచ్చిన తలపోటు ఏంటి అంటే ఏదన్నా చిన్న ప్రాబ్లం అయిందంటే మాత్రం చాలా తలపోటు అండి బాబు. ఇప్పుడు ఎగ్జాంపుల్ హెడ్లో కంప్లైంట్ వచ్చింది అనుకోండి, ఇంజిన్ మొత్తం దింపేయాలి. ఒక ఆఫ్ బోర్ చేయాలనుకోండి, ఇంజిన్ మొత్తం దింపేయాలి, ఓకేనా? ఇలా పెద్ద తలపోటు అండి బాబు. అసలు అదే పెద్ద బళ్ళు అనుకోండి, ఇదంతా తలపోటు అయితే ఏముండదు. దీనికి వచ్చేసి చాలా పెద్ద తలపోటు అండి స్కూటీ అయితే. స్కూటీ చేయాలంటే పెద్ద చికాకు వచ్చిందండి బాబు. కాకపోతే ఏంటంటే తప్పదు, మనం పని చేస్తున్నాం కాబట్టి అన్ని బండ్లు చేయాలి అని చెప్పి మనం చేయడం తప్ప ఏమీ లేదండి. దీన్ని చూస్తున్నాం కదండి, అది వచ్చేసి మ్యాగ్నెట్ కాయలు, ఇది పికప్ కాయలు రెండు ఉంటాయండి పక్క పక్కనే. సో ఫైనల్గా వచ్చేసి దీనికైతే మరి మన పంపు వీలు ఆయిల్ పంపు ఉన్న అదైతే ఓడ చేస్తాము. దీనికి వచ్చేసి ఆయిల్ పంపు అయితే బాగానే ఉందండి. కాకపోతే ఏంటి అంటే మరి ఆయిల్ ఎందుకు ఎత్తట్లేదు, ఏమైనా జరిగిందా ఏంటి అని చెప్పి అయితే ప్రస్తుతానికి చెక్ చేస్తున్నాను. సో ఫైనల్గా వచ్చేసి కొత్త కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే ఫస్ట్ ఆల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే దీని వీడియో దీనికంటే ముందున్న పార్ట్ వన్ వీడియో వచ్చేసి మన ఛానల్ ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంది త్రీ ఫోర్ డేస్ బ్యాక్. వాళ్ళు ఎవరైనా చూడడం వాళ్ళంతా ఒకసారి వెళ్ళి చూసుకోండి గైస్, ఓకేనా? సో దీనికి వచ్చేసి ఏమేమి సామాన్ పడుతున్నాయి, అసలు ఏమేమి సామాన్ వేస్తున్నాను, దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి, ఇలా నేను ప్రతిదీ కూడా ఇంకో వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మనకు వచ్చేసి ఒక వీడియోలో అయితే చాలా లాంగ్ వచ్చింది, టైం అయితే సరిపోదు, ఇంజిన్ అయిపోయింది, ఆయిల్ ఎందుకు ఎత్తట్లేదు ఏంటని చెప్పి దాని గురించి నేను వీడియో చేస్తాను. సో ఫైనల్ వచ్చేసి నేనైతే చూసానండి, మనకు దీంట్లోంచి ఒక వీల్ వచ్చింది కదండి, పంపు వీల్, అది వచ్చేసి క్రాంక్ సపోర్ట్ అయి ఉంటుందండి. దాన్ని బట్టి తిరుగుతూ ఉంటుంది, ఆయిల్ అనేది పంపు అవుతూ ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఏమన్నా అటు ఇటులో ఏమైనా ఏమైనా జరిగిందా ఏంటని చెప్పి ఆర్డర్ చేశాను, అయితే బాగానే ఉందండి. సో ఫైనల్గా అయితే ఆయిల్ పంప్ చూస్తాం కదండి, ఆయిల్ పంప్ అయితే మనం ఆర్డర్ చేస్తున్నాం. ఆయిల్ పంప్ ఆర్డర్ చేసి ఎప్పుడైనా సరే పోయిందా లేదా కన్ఫర్మేషన్ చేసుకోవాలంటే దాంట్లో పెట్రోల్ పోసుకుని లేదా ఆయిల్ పోసుకున్నా సరే దాన్ని తిప్పుకోవాలంటే. సో ఇది వచ్చేసి దీని పంపు ఆయిల్ పంప్ అండి. సో దీన్ని వచ్చి నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకోండి, ఎందుకంటే లోపల డ్యామేజ్ అయింది అంటే ఏమైనా ఇసుక గిసుక ఏమైనా పట్టేసిందేమో, పట్టేసి ఏమన్నా ఆయిల్ పంప్ అనేది అవ్వట్లేదేమో, ఏ ఆయిల్ పంప్ అవుతుంది చిన్న ఇసుక ఏదైనా చిన్న చిన్న ఏమైనా ఉన్నా సరే అందులో పట్టవేంటి, చిన్న చిన్న రేణువులు ఏమన్నా సరే అందులో ఎదుర్కొన్నాయంటే మాత్రం అది అనేది ఫ్రీగా తిరగదు. అది తిరగకపోవడం వల్ల అదే ఆయిల్ అనేది పంపు అవ్వదండి. సో నేనైతే చెక్ చేశాను, ఆయిల్ పంపు అవుతుందా లే అనుకున్నానండి. ఎందుకంటే బాగానే తిరుగుతుంది, ఫ్రీగా తిరుగుతుంది, ఎందుకు మరి ఆయిల్ పంప్ ఎత్తట్లేదు ఏంటి అన్న ఒక ఆలోచన మళ్ళీ మైండ్లో అయితే ఉంది. ఎందుకంటే పద్దాగా ఎక్కించి దింపాలి, ఎక్కించి దింపాలంటే తలపోటు వచ్చేస్తుందండి బాబు, మామూలు తలపోటు కాదు. అసలు ఈ బండి మొదలుపెట్టిన కాడ నుంచి అన్నీ తలపోట్లేనండి. ఒక మనం ఎంత అని చెప్పి ఒక ఎస్టిమేషన్ వేసుకుని ఎన్ని సామాను పడతాయి అనుకున్నాక ఓడ తీసాక అంత మళ్ళీ ఎన్ని సామాను అనుకున్నాము అన్ని సామాను పడుతున్నాయండి బాబు.
మొత్తం తలపోటు. దీన్ని నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, మీరైతే మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా. సో ఫైనల్గా వచ్చేసి చూస్తున్నా కదండి, మనం అయితే ఆయిల్ పంప్ నీట్ క్లీన్ చేసుకున్నాము, వీలు పెట్టేసుకుని. ఎంత క్లీన్ చేసుకున్నా అంతకంతేనండి బాబు. మళ్ళీ కొత్త పంపు తీసుకొచ్చాను. ఆ కొత్త పంపు కోసం అయితే అర్ధరాత్రి తొమ్మిదిన్నర పదింటికి వెళ్ళానండి బాబు. వెళ్ళి ఆ మళ్ళీ చినుకుల్లో తడుచుకుంటా వచ్చి పదకొండున్నర పన్నెండు అయిపోయిందండి బాబు. ఆ పంపు కాస్ట్ వచ్చేసి రెండు వందల రూపాయలు. కానీ దానికోసం అయితే నేను రెండు వందల రూపాయలు పెట్రోల్ కోసం మరీ వెళ్ళొచ్చాను. సో ఫైనల్గా అయితే మనకి ఎంత చిన్న వస్తువు కావాలన్నా సరే మనకి ఎంత పని అయిపోయినప్పుడు తప్పదండి, వెళ్ళాల్సి వచ్చింది. సో ఎన్నిసార్లు చెక్ చేసినా ఎన్నిసార్లు చెక్ చేసినా ఆయిల్ అనేది ఎత్తట్లేదండి బాబు, బుర్ర పాడైపోతుంది నాకు. ఎందుకనంటే ఆయిల్ పంప్ బాగానే ఉంది అనిపిస్తుంది నాకు. ఓకే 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 ఎత్తుతుంది, ఓకే. మరి మనకి వీలు చూస్తున్నాం కదండి, అది కూడా బాగానే కూర్చోపెట్టాను వీలు, అయినా సరే అలాగే ఉంది. అసలు నాకైతే అసలు ఏంటా ఎందుకు ఎత్తట్లేదా ఏంటా అని చెప్పి బుర్ర అయితే పాడైపోయింది గైస్. ఫైనల్గా అయితే కొత్త ఆయిల్ పంప్ తీసుకొచ్చి బిగించే చూస్తా కదండి, ఆయిల్ ఎంత బాగా ఎత్తుతుందో అలాగే ఎత్తాలండి బాబు. ఆయిల్ ఎత్తకపోతే కనుక ఏమైందంటే ఇంజిన్ సీజ్ అయిపోద్ది, రెండు మూడు కిలోమీటర్లు కూడా బండి అయితే వెళ్దండి. పెద్ద తలపోటు అది. ఎందుకంటే మనం మన దగ్గర నుంచి మిస్టేక్ అనేది ఏది ఉండకూడదండి. ఎందుకనంటే మనం ఇంజిన్ చేస్తున్నాం, ఎంత ఖర్చు పెట్టి ఎంత చేస్తున్నామంటే అది నలుగురిలో మంచిగా చెప్పుకోవాలి కనుక మన మన గురించి మంచిగా చెప్పుకోవాలి. అంతేగా అలా కాకుండా మన గురించి ఎందుకురా పోయి వీడి దగ్గరికి వెళ్తాం అనవసరం అన్న ఒక ఆలోచన అయితే రాకుండా మనం చేయాలండి. సో ఫైనల్ వచ్చేసి దీనికైతే ఇంకా ఏమేమి సామాన్ వేస్తాను ఏంటని నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఫాలో అవ్వండి.